శోభన్ బాబు చిత్ర విశేషాలు. గుణవంతుడు. ప్రముఖ దర్శకులు ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో హీమ్యాన్ హీరోగా నటించిన ఏకైక చిత్రం గుణవంతుడు. నవంబర్ 14, 1975 నాడు విడుదలై 10 రోజుల క్రితమే 50 ఏళ్లు పూర్తి చేసుకున్నది. హీరో ఇంటి సెట్ ఖరీదు 3 లక్షలు ఈ చిత్రంలో అప్పటికి ఇదే రికార్డ్. 1959లో తన మొదటి చిత్రం దైవబలంలో ఒక చిన్న పాత్రలో తొలిసారి వెండితెరపై కనిపించిన శోభన్ బాబు పేరు కూడా వేయలేదు ఆ చిత్రంలో. కానీ 16 ఏళ్ల తర్వాత తన పతాక స్థాయి క్రేజ్లో ఉన్నప్పుడు వచ్చిన గుణవంతుడు చిత్రంలో శోభన్ బాబు పేరు వేసేటప్పుడు పైన ప్రేక్షకులను ఉద్దేశించి మీ అభిమాన కథానాయకుడని వేయటం తెలుగు సినిమా పరిశ్రమలో శోభన్ బాబు మాత్రమే చెల్లినది. సూపర్ డూపర్ హిట్ చిత్రం జేబుదొంగ తర్వాత వెంటనే ప్రేక్షకుల అభిమాన జంట శోభన్ మంజులా నటించిన గుణవంతుడు చిత్రం అన్నపూర్ణ పంపిణీ సంస్థ ద్వారా విడుదలై ఆ పంపిణీ సంస్థ చరిత్రలోనే కనివిని ఎరుగని ఓపెనింగ్ సాధించి టాక్కు సంబంధం లేకుండా 15 కేంద్రాల్లో డేట్ తిరిగి 4 కేంద్రాలు విశాఖపట్నం ప్రభాత్, విజయవాడ వినోద, నెల్లూరు శ్రీనివాస్ మహల్ మరియు హైదరాబాద్ సుదర్శన్ 35mm థియేటర్లలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడినది. 1975లో చదువు సంస్కారం చిత్రంతో ప్రారంభమైన సుదర్శన్ 35mm ఏసీలో మొట్టమొదటి 50 రోజుల చిత్రం గుణవంతుడు. నవంబర్ 29, 1975 నాడు ప్రారంభమైన మిర్యాలగూడ వెంకటేశ్వర థియేటర్లో ప్రారంభ చిత్రం గుణవంతుడు.